అండి, నేను మీ సిడి రావని. బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నాను. జగనన్న లేఅవుట్లో మనం గ్రౌండ్ వాటర్ సర్వే చేయడానికి వచ్చామండి. అంతకుముందు ఈ యొక్క జ సత్యనారాయణపురం అనకాపల్లి మండలంలో ఈ జగనన్న లేఅవుట్లో ఈ కొండ ప్రాంతంలో మనం మూడు బోర్లు సర్వే చేయడం జరిగింది. మూడు బోర్లు సక్సెస్ అయినాయండి. మన పక్కనున్న మిత్రుడు కోటి అండి, ఈయనకి కూడా మనం బోర్ ఎత్తడం జరిగింది. ఆయన మాటలోనే మనం విందాం ఈ ఏరియాలో కండిషన్ ఏంటి, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి, ఆయనకి ఏం జరిగింది అనేది ఆయన మాటలో మనం విందాం.
నా పేరు రామకోటేశ్వరరావు అండి, కోటి అంటారండి. సార్ రావు గారిని తీసుకొచ్చాను వాటర్ గురించి అండి. చాలా మంది ఇక్కడ పడదు పడదు అన్నారండి. రావు గారిని తీసుకొచ్చిన తర్వాత వాటర్ అయితే చాలా బాగా చెక్ చేసి ఇక్కడ పడదమ్మన్నారు. ఆయన చెప్పిన స్పాట్లో బాగా పడ్డదండి వాటర్. చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. ఈ ఈ లేఅవుట్లో మూడు తీసారండి సార్, మూడు ఇచ్చారు, మూడు కూడా సక్సెస్ అయ్యండి. ఇప్పుడు నాలుగో బోర్ పాయింట్కి వచ్చారండి. నాలుగో బోర్ కూడా చాలా పడుతుందని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. అంత కొండ అంది మొత్తం చూడండి, బ్యాక్గ్రౌండ్ అంత కొండ ఉందండి. నాకు చెప్తాను, కొండ మీద వాటర్ పడదని ఇప్పుడు తీసారు. బోర్లు చాలా ఫెయిల్ అయిపోయాయండి. సార్ చెకింగ్ చేసిన తర్వాత చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.